వెంకటేశ్వర స్వామి ప్రసాదంలో ఇక్కడ బెల్లాన్నే వాడేవారు గతంలో. ఇప్పుడు ఏంటంటే ఈ కోడిగుడ్డు మంత్రి వచ్చాక అన్ని రకాలుగా మనకి ఇదైపోయినాయి. రాజ్నాథ్ సింగ్ గారు ఏం చెప్పారంటే, భారతదేశంలో anakapalli, ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి anakapalli నెంబర్ వన్ భూ కబ్జా, అలాగే ఇసుక దందా, ఇసుక మాఫియా యహా హో రహా హై, ఔర్ లిక్కర్ మాఫియా భీ హై, గంజాయి కూడా ఇక్కడి నుంచి బాగా ఇదవుతుంది అని చెప్పి కేంద్ర రక్షణ శాఖ మంత్రి బహిరంగంగా మాట్లాడారు. అంటే మన anakapalliలో ఉన్న లీడర్స్ కానీ, ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు కానీ, మన పరిశ్రమలు కానీ అద్భుతం అని చెప్పుకుంటారు. కానీ ఈ దౌర్భాగ్య పరిస్థితి మనకి anakapalliకి అంటగట్టినటువంటి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని మనం క్షమించకూడదు. ఎందుకంటే స్కూల్ పిల్లలు ఆ బ్యాగుల్లో, నాకు నిన్న తెలిసింది, నాకు స్కూల్ పిల్లల బ్యాగులో గంజాయి పొట్లాలు వేసేసి పలానా చోటకి తీసుకెళ్ళి పలానా చోట వ్యక్తికి ఇచ్చేయండి అని అంటే వాడు దొరక్కపోతే దొర, దొరికితే దొంగ, వాడిని జైల్లో పెట్టేస్తున్నారు. ఇది జరుగుతుంది చుట్టుపక్కలంతా నిర్వీర్యం అయిపోతుంది. హైదరాబాద్లో ఉన్నటువంటి యువతంతా అన్ఎంప్లాయ్మెంట్ ప్రాబ్లం తోటి చాలామంది ఎక్కువ మోస్ట్ ప్రాబ్లం ఈ uttarandhra నుంచి ఎక్కువ, anakapalli నుంచి కానీ, అటు visakhapatnam నుంచి కానీ, శ్రీకాకుళం నుంచి కానీ హైదరాబాద్లో వాళ్ళు చదువుకున్న చదువులు ఒక ఎంబీఏ బీటెక్ చదివిన వాళ్ళు కూడా పదివేలకి పదిహేను వేలకి పనిచేస్తున్నారు. ఎందుకన్నారంటే ఏం చేస్తాం సార్, దుర్మార్గుడు జాబ్ క్యాలెండర్ అన్నాడు, వాడు బొంద క్యాలెండర్ అన్నాడు, నెత్తి మీద చేయి పెట్టాడు. చేయి పెట్టి మమ్మ మేము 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 ఉన్నాం కదా, పదేళ్ళు కాపురం చేసాం అక్కడ, ఆ దౌర్భాగ్యుడి దగ్గర పదేళ్ళు కాపురం చేసాం. కరెక్ట్గా ఎలక్షన్ వచ్చే టైంకి ఏం చేస్తాడంటే ఒక కోడికత్తి, ఇప్పుడు ఏదో వర్షం టూ పెట్టాడు గులకరాయి. ఈ ఇవి మాట్లాడదాం తర్వాత. అన్ఎంప్లాయ్మెంట్ గురించి పాపం బిడ్డలు చాలామంది హైదరాబాద్లో పనిచేస్తున్నారు. వాళ్ళని చూసి నిజంగా గుండె తరుక్కుపోతుంది. ఇక్కడ మరి ఇక్కడ ఉన్న తల్లిదండ్రులను వదిలిపెట్టి వాళ్ళు వెళ్ళి వాళ్ళ కోసం అని చెప్పి ఒక పూటనే భోజనం చేస్తారని చెప్పి మా మాకు చదువు నేర్పారు. వాళ్ళు జగన్ వస్తే మాకు ఏదైనా జాబులు వస్తాయన్నారు, మాకేం రాలేదు, మమ్మల్ని నాశనం చేశారని చెప్పి ఒకటే మాట చెప్పడం జరుగుతుంది. కాబట్టి anakapalli వరకు ఈ అన్ఎంప్లాయ్మెంట్ ప్రాబ్లం పోవాలంటే సీఎం రమేష్ గారు అద్భుతమైన వ్యక్తి, పార్లమెంట్లో పన్నెండు సంవత్సరాల అనుభవం ఉన్న వ్యక్తి. వారు ఇక్కడ ఉంటే ఏంటంటే వాళ్ళు ఆల్రెడీ వాళ్ళు పెద్ద ఇండస్ట్రియలిస్ట్ ఆయన, ఎన్నో కర్మాగారాలు, ఎన్నో ఫ్యాక్టరీలు పెట్టారు. అలాంటి వ్యక్తి ఇక్కడ ఉంటే ప్రజలు, ఆ యూత్ ఏమడుగుతున్నారంటే anakapalliలో పొద్దున్న మేము మార్నింగ్ వాక్ లాగా వెళ్ళి ప్రజల దగ్గరికి వెళ్తే అక్కడక్కడ మేము టిఫిన్ చేసి టీ తాగిన చోటంతా ఏమన్నా మేము దండం పెడతామంటే సీఎం రమేష్ గారిని మేము గెలిపించుకుంటాం, ఇక్కడ పరిశ్రమలు వస్తాయి, మాకు ఉపాధి దొరుకుద్ది, anakapalli బ్రహ్మాండంగా భారతదేశ చరిత్రలో anakapalli ఒక అద్భుతంగా ఉంటుంది. కాబట్టి మేము మా మా గుర్తు ఏంటని కూడా అడిగాం ప్రజల్లో. మేము ఒకటే చెప్తున్నారు, లోటస్ కలువ పువ్వు అండి, అక్కడ కొణతాల గారికి గాజు గ్లాస్ అనేది గుర్తు కూడా జనాల్లోకి బాగా వెళ్ళిపోయింది. ఏంటంటే వీళ్ళు చేసేది ఏంటంటే ఒకటే ఒకటి ఒక క్యాస్ట్ ఫీలింగ్ ఒకటి తెచ్చి రెడ్లే రెడ్లు రెడ్లు మరి రెడ్లలో చాలామంది మంచి వాళ్ళు ఉన్నారు, ఇలాంటి వాడిని ఎక్కడ మనం చూడలేదు. ఈ గవర్నమెంటు మనం అసలు ఇంతవరకు ఈ చరిత్రలో మేము చూసిన చరిత్రలో అయితే ఇలాంటి ముఖ్యమంత్రిని ఎప్పుడూ చూడలేదు. ఇంకోటి ఏంటంటారంటే కొత్త నినాదం తెర మీదకి సీఎం రమేష్ గారు నాన్ లోకలు, కడప నుంచి వచ్చిన వ్యక్తి. నువ్వు కడప నుంచి నువ్వు పోటీ చేసి వస్తే కడపలో అక్కడ ఏడవలసిన నిన్ను తీసుకొచ్చి ఇక్కడ ముఖ్యమంత్రిని చేశాను ఇక్కడ ఆంధ్ర రాష్ట్రంలో. అలాగే మీ అమ్మగారు మరి అప్పుడు ఎలక్షన్లో మీరు vizag ఎంపీగా నిలబెట్టారుగా విజయమ్మ గారిని, అప్పుడు ఆమె లోకల్ నాన్ లోకల్ కదా. ఇది ఏంటంటే పనిచేసేటప్పుడు ఓ మంచి నాయకుడు, గల ఉన్న నాయకుడు, మామూలుగా ఉన్న వ్యక్తి కాదు. ఆయన ఏదైనా సమస్య మీద గట్టిగా మాట్లాడే వ్యక్తి సీఎం రమేష్ గారు. అటువంటి వ్యక్తి మనకి పార్లమెంట్కి వెళ్తే anakapalli చరిత్ర బాగుపడుద్ది. ఎస్, anakapalli ప్రజలు రేపు పొద్దున్న ఏమనుకుంటారంటే మా anakapalli సీఎం రమేష్ గారు రేపు కేంద్ర మంత్రి అయ్యే అవకాశం కూడా ఉంది. ఎందుకంటే మూడోసారి కూడా ప్రజలు మోదీ వైపే ఉన్నారు, సర్వేలన్నీ అవే చెప్తున్నాయి. కాబట్టి ఒక కేంద్ర మంత్రి ఒక రాష్ట్ర మంత్రి అయ్యే చరిత్ర anakapalliకి ఉంది. కాబట్టి మనం అందరం బ్రహ్మాండంగా దీని మీద ప్రజల్లో అవగాహన తీసుకొచ్చి, ఎందుకంటే నాయకులు అందరికీ తెలుసు ఎక్కడెక్కడ ఏ లోటుపాట్లు ఉన్నాయో అవన్నీ సర్దిద్దుతున్నారు. ట్వంటీ ఫోర్ అవర్స్ పనిచేస్తున్నారు. ఇక్కడ అందరూ ఈసారి గొప్ప విషయం ఏంటంటే కలిసికట్టుగా కూటమి అభ్యర్థులు అద్భుతంగా పనిచేస్తారు ప్రతి చోట, మేము చూసిన చోటంతా. ఇప్పుడు ఇరవై ఒక్క మంది janasena అభ్యర్థులు ఇద్దరు పార్లమెంట్ అయితే ఈ ఇరవై ఒక్క మంది నూట నలభై నాలుగు మంది కూటమి అభ్యర్థులకి సపోర్ట్ చేస్తున్నారు. ఇది గొప్ప పరిణామం. ఇది ఇలాగా మొత్తం రాష్ట్రం అంతా ఒకటే అండి. నేను చెప్పే స్లోగన్ ఎక్కడికి వెళ్ళినా జగన్మోహన్ రెడ్డి లాంటి వ్యక్తి స్ట్రీట్కి ఒకడు ఉంటాడు, పవన్ కళ్యాణ్ లాంటి వ్యక్తి స్టేట్కి ఒకడు ఉంటాడు. కాబట్టి మనం ఏంటంటే ఒక ఆయనతో పాటు మేము ఉన్నాం కాబట్టి చిత్ర పరిశ్రమలో ఏడు కోట్లు ఆ మధ్య లాస్ట్ ఇయర్ ఏడు కోట్లు ఇన్కమ్ ట్యాక్స్ కట్టాల్సి వస్తే వేరే చోట వెళ్ళి అప్పు తీసుకొచ్చాం. దాంట్లో నేను కూడా ఉన్నా పక్కన. ఆయన కౌలు రైతులకి మరి చనిపోయిన ప్రతి కౌలు రైతుకి లక్ష రూపాయలు ఇచ్చిన చరిత్ర పవన్ కళ్యాణ్ గారిది. ఆయన ఒకటే అన్నారు, చంద్రబాబు గారు కానీ bjp నాయకులు కానీ ఇది బాగా జనాల్లో తీసుకెళ్ళండి, కూటమి వస్తే ఎక్కడ పథకాలు ఆగిపోతాయి, కూటమి వస్తే ఎవరిని రానివ్వరు అని అంటే ఒకటే చెప్పారు ముగ్గురు లీడర్లు, మా దగ్గర అధికారం లేకపోయినా మేము డబ్బులు ఇస్తున్నాం, రేపు అధికారం ఉంటే పది రూపాయలు ఎక్కువ వేసి మీ పథకాలన్నీ మేము కంటిన్యూ చేస్తాం. కానీ ఈ దిక్కుమాలిన భూమి భూములు ఈ అంటే ఇరవై ఐదు మంది ఎంపీలు నాకు ఇస్తే మెడలు వంచేస్తాం, మరి ప్రత్యేక రాష్ట్రం తెచ్చేస్తాం, ప్రత్యేక హోదా తెచ్చేస్తాం, ఇన్ని మాటలు మాట్లాడారు కదా, ప్రత్యేక హోదా తెచ్చాడో లేదో అది పక్కన పెడితే, ఒకటేమో రాజధాని అని ఒక బాటిల్, స్పెషల్ స్టేటస్ అని ఒక బాటిల్, భూమి భూమి అని ఒకటి, ఆరోగ్యాలు పోగొట్టి ప్రజలు నాశనం అయిపోతున్నారు, ఎంతోమంది చనిపోయారు దీని మీద. ఇంకోటి మూకుమ్మడి రాజీనామాలు చేసేయండి, వాలంటీర్ వ్యవస్థ మేము వచ్చాక మళ్ళీ మీకు ఇస్తా ఉంటారు. ఇది ఎందుకు చెప్తున్నానంటే వాళ్ళ దగ్గర ఈ అస్త్రం ఒకటి ఉంది, ఏంటంటే ఒక్కోటి ఒక్కోటి వదులుతుంటారు అనమాట. మూకుమ్మడి రాజీనామాలు చేశాక రేపు పొద్దున అడుగు తింటాం, ఏమి ఉండవు, ఎవడో పట్టించుకోరు. ఇలాంటి ఒక అగమ్య గోచరమైన పరిస్థితుల్లో ఒక బెదిరింపులకి మరి ఇన్ని రకాలుగా అర్ధరాత్రి వచ్చి నిన్న ఎంపీ గారు సీఎం రమేష్ గారు కూడా మాట్లాడారు. అర్ధరాత్రి వచ్చి ఒక రెండున్నరకి నేను ఫ్లైట్ లేట్ అయ్యి వచ్చినాడికి మూడింటికి దన్మని తలుపులు ఓపెన్ చేసి ఒక సీఏ గారు కానీ ఒక ఏడెనిమిది కానిస్టేబుల్స్ కానీ ఆయన లోపల నుంచి ఇలాగ పెట్టుకుంటూ వచ్చేస్తున్నాడు కెమెరా ఇలాగా. ఏం తప్పులు చేసామో మేము ఉగ్రవాదులు, మేము స్టార్ క్యాంపెయినర్గా వచ్చాం, ఉగ్రవాదుల్లాగా మీరు అలా రికార్డ్ చేస్తారు ఏంటంటే, లేదంటే జస్ట్ వెరిఫికేషన్కి వచ్చామంటున్నారు. అది కరెక్ట్ కాదండి. మళ్ళీ ఆయన ఏమంటాడంటే ఇంకోటి దాంట్లో ఒక చిన్న స్కామ్ నాకు కనపడింది. అదే సార్ బుద్ధి గారు ఇక్కడ ఎవరో లేడీస్ మీద ఫోటో దిగాలంటున్నారండి. ఆ టైంలో లేడీస్ ఎక్కడి నుంచి ఉంటారండి తెల్లారుజామున మూడు గంటలకి? ఈ ఇవన్నీ ఏంటంటే అక్కడ నిన్న నామినేషన్ అయ్యాక వెళ్ళినప్పుడు రమేష్ గారు నామినేషన్ వెళ్ళినప్పుడు అక్కడ డిఎస్పీ గారు కూర్చున్నారట. మరి ఇలాంటి చర్యలన్నీ ఉన్నాయి, పత్రికా ముఖంగా మీరు ఖండించాలంటే మా కార్లు ఎక్కడున్నా ఆపేసి ఒక ఏమంటే సార్ ఇది లక్ష యాభై వేలు ఉందంటే నాకు యాభై వేలు కూడా నేను జేబులో పెట్టుకోకపోతే ఎందుకే మరి ఎవడైనా మంచినీళ్ళు ఇస్తే మీ సీఎం జగన్మోహన్ రెడ్డి ఇస్తాడు మాకు, లేకపోతే ఏదైనా వెళ్తున్నాం హైవే మీద కాఫీ తాగుతున్నాం మీరు ఏమైనా ఇస్తారా మాకు? ఉన్నారు ఐదుగురు మా టీంలో, ఐదుగురు దగ్గర ఐదు బాధ్యతలు ఉన్నాయి అనుకుందామంటే లేదంటే డబ్బులు ఇక్కడ పెట్టేయండి అన్నారు. దీని మీద కూడా ఉన్నారా మీరు అని చెప్పి ఇచ్చేసాం మేము. ఇక మా బస్సులు, మా నాయకుల బస్సులు, ఇప్పుడు సార్ ఎక్కడికైనా బయటకు వెళ్తే ఆయన కారు కానీ, ఇక్కడ bjp వారు ఎక్కడికి వెళ్ళినా వారి కార్లు కానీ చెక్ చేస్తున్నారు. బస్సు ఎందుకు చెక్ చేయరు? దీనికి సమాధానం చెప్పండి. దీనికి సమాధానం ఎలక్షన్ కమిషన్ చెప్పాలి. బస్సులో కొన్ని కోట్ల రూపాయలు తిరుగుతున్నాయని చెప్పి రోజు చెప్తానే ఉన్నారు. మరి బస్సు గురించి ఎవరు మాట్లాడరు. బస్సుని చెక్ చేసే దమ్ము ధైర్యం ఎందుకుంటుంది వాళ్ళకి? ఆయన ఏం చేస్తాడంటే కొడతాడు ఇలాగా కొట్టి అందరినీ లోపలేయండి, అందరినీ లోపల పెట్టండి. పాపం ఆ కుర్రోళ్ళకి పవన్ కళ్యాణ్ గారు అంటే ఇష్టం, janasena అంటే ఇష్టం, ఎవరికైనా భావ స్వాతంత్రం ఉందండి. అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగంలో భావ వ్యక్తీకరణ ఉంది. మనం ఎదటోడి స్వేచ్ఛకి భంగం కలిగించకుండా మనం ఏదైనా మాట్లాడవచ్చు. అది చదువు మనకి నేర్పింది. వాళ్ళు ఏదో జై పవన్ కళ్యాణ్ జై అంటే మొత్తం రెడ్లు అహంకారం. ఆ కాలేజీ మొత్తం కుర్రోళ్ళు ఒక ఐదారు మంది సస్పెండ్ చేశారు. అంటే మీరు ఎంత సస్పెండ్ చేసినా సిద్ధం, మేము ఓడిపోవటానికి సిద్ధం అని వాళ్ళు పెట్టుకున్నారు. మేము యుద్ధం అంటున్నాం, గెలవటానికి యుద్ధం. ఒక విజయం సాధించాలంటే ముగ్గురు కలవాలి బలమైన శక్తులు. ఆయన ఒక ఆయన ఉన్నాడు, శ్యాంబాబు, మా క్యారెక్టర్ చేశాడు అతను, శ్యాంబాబు అనే అంబటి రాంబాబు. ఆయన ప్రతిదానికి ఏంటంటే ఒక డిస్ట్రిబ్యూటర్గా ఒక డ్యాన్సులు వేయటానికి పనికొస్తాడు అతను. సంక్రాంతి పండగలకి రేపు పొద్దున్న మనం ఎక్కడైనా పెట్టినప్పుడు మన ఈస్ట్ వెస్ట్లో ఎక్కువ పండగలు చేస్తారు కాబట్టి, మాజీ మంత్రి కాబట్టి ఒక లక్ష రూపాయలు ఇచ్చి పిలుద్దాం గెస్ట్ కింద డ్యాన్స్ వేయిద్దాం. అతను ఏంటంటే ఎంతసేపు ఇప్పుడు రాజశేఖర రెడ్డి గారు కానీ నందమూరి తారక రామారావు గారు కానీ ఎక్కడైనా ప్రెస్ మీట్, ఇప్పుడు మన bjpలో కేంద్ర మంత్రులు చూడండి, ఏది జరిగినా ముందు ప్రెస్ మీట్ పెడతారు. ఏమంటే ఎక్కడ సమీక్షలు ఉంటాయి, ఈడ సమీక్షలు ఉండవు. మరి ఇతనికి నోరు ఇచ్చేసారు ఇతను. అతను ఏంటంటే మూడు పెళ్ళిళ్ళు చేసుకున్నాడు, ఈడమ్మ మొగుడు చేశాడు, ఈడు పక్కనోడు చేశాడు. ఈడు పెళ్ళిళ్ళు చేసుకోవడం వల్ల పవన్ కళ్యాణ్ గారు పోలవరం ఏమైనా ఆగిపోయిందా? అసలు నువ్వు ఏంటి వరదలు వస్తే ఏం చేస్తావు? ఊరిన పంట పొలాల్లో ఉన్న ఆ గేట్లు తీస్తేనే నీరు ఎటు వెళ్తుందో తెలియని వ్యక్తి ఇరిగేషన్ మినిస్టర్. మరి ఎంతసేపు బ్రోకర్ కలెక్షన్ రాలేదు ఇది అని ఏడుపు. ఆవిడేమో అక్కడి నుంచి మేము ఆవిడ మటుకు వదిలే ప్రసక్తే లేదండి, నోటికి ఏదొస్తే అది మాట్లాడుతుంది, దానికి మద్దతుగా చాలామంది మాట్లాడారేమో అనుకున్నారు. రోజమ్మ గారు ఆవిడేమో ఆవిడేంటి ఒక దరిద్రుడు జైలుకి వెళ్తే ఇంకో దరిద్రుడు సపోర్ట్ చేశాడని ఆవిడ నోటికి ఎక్కువగా మాట్లాడుతుంది. ఆమె ఆమెకు కూడా ఎవడు సపోర్ట్ చేశాడో నీకు ఎవడేస్తాడు రేపు పొద్దున్న, నువ్వు ఏ ఏ రకమైన మెజార్టీలో ఉంటావు, ప్రజలందరూ చూస్తూనే ఉన్నారు. పర్ఫెక్ట్గా bjp అభ్యర్థులు మాట్లాడే మాటలు మీరు ఎక్కడైనా రండి, ఒక స్పీచ్ మోటివేట్ చేయాలంటే ఒక పురంధేశ్వరి గారు, ఒక రాజ్నాథ్ సింగ్ గారు, ఇక్కడ రేపు మోదీ గారు కూడా వస్తున్నారు మన anakapalli కి. మరి ఎంత మనం పుణ్యం చేసుకున్నాం, మరి ఈ గడ్డ మీదకి ఆయన కూడా వచ్చే అద్భుతమైన, మనం పాడైపోయాం, మేము అందరినీ బాగుపరుస్తాం, మరి కూటమికి ఓటు ఇవ్వండి, bjp ఎంపీని గెలిపించండి, కేంద్ర మంత్రి అవుతాడైనా సీఎం రమేష్ గారు ఆ చొరవగల వ్యక్తి, గట్టిగా మాట్లాడే వ్యక్తి పార్లమెంట్లో, అలాంటి లీడర్లను మనం ఎన్నుకుందాం. నాన్ లోకల్ అనే పదానికి చెప్పుతో కొట్టేటట్టు జనం రేపు మే పదమూడవ తారీఖున వర్డిక్ట్ ఇస్తారు. మే నాలుగో తారీఖున డబ్బున్న వాళ్ళు దోచుకున్నారు కాబట్టి ఫ్లైట్లో పారిపోతారు, లేనోడు బై రోడ్డు పోతాడు.